అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఇది అయితే 1 జనవరి 1వ నెల 5వ తేదీ 2025 సంవత్సరము ఆదివారం రోజు విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ విజయవాడ కేసరపల్లిలో జరిగినటువంటి హైందవ శంఖారావం భారీ బహిరంగ సభ. నేను కూడా అక్కడికి వెళ్ళాను టీచర్స్తో. అసలుకి చాలా బాగుందనమాట. శనివారం నైట్ అయితే మేము బయలుదేరి వెళ్ళాము. ఆదివారం ఉదయము బహిరంగ సభ. అక్కడ చూడండి ఎంత మంచిగా ఏర్పాటు చేశారంటే అసలు చాలా బాగుందనమాట బహిరంగ సభ. బహిరంగ సభ 30 ఎకరాల స్థలంలో అయితే ఈ బహిరంగ సభను ఏర్పాటు చేశారనమాట. దాదాపుగా 30 ఎకరాల స్థలంలో హైందవ శంఖారావం సభ. దాదాపుగా జనాలు వచ్చేసి 6 లక్షల మంది దాకా వచ్చారు. అసలుకి ఇసుక వేస్తే పట్టనటువంటి అంత జనం ఉన్నారనమాట. అసలుకి స్టార్ట్ అయింది చూడండి సభ అయితే ఉదయం నుంచి అన్ని సాంస్కృతిక కార్యక్రమాలతో మొదలైంది. అంటే జ్యోతి ప్రజ్వలనతో స్టార్ట్ అయిన సభ మంచిగా అన్ని సాంస్కృతిక కార్యక్రమాలతో వివిధ రకాల నాటకాలతో స్టార్ట్ అయిపోయింది. ముఖ్యంగా శివాజీ ఛత్రపతి మహారాజ్ యొక్క జీవిత చరిత్రను నాటకంగా ప్రదర్శించారు చూడండి. అసలు హైలైట్ అసలు కదైతే. మార్నింగ్ అయితే మేము అక్కడికి 9:30 గంటలకైతే చేరుకున్నాము. మంచిగా ఏర్పాట్లు అయితే ఉన్నాయి అన్నీ. అక్కడికి మేము వెళ్ళగానే మంచిగా అన్ని స్నానాలు అన్నీ చేసేసుకొని టిఫిన్ చేసుకొని సభా ప్రాంగణానికి వెళ్ళాము. వెళ్ళేసరికి అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎవరికి కేటాయించిన సీట్లలో వారు అందరూ మంచిగా అయితే కూర్చున్నారు. జ్యోతి ప్రజ్వలన తర్వాత స్వామీజీలు అందరూ కలిసి శంఖారావం పూరించారు చూడండి. అబ్బా అసలు హైలైట్ అసలు శంఖారావం అయితే. స్వామీజీలు ఎంతమంది స్వామీజీలు వచ్చారో నాకైతే మెంబర్ సరిగా తెలియదు, కానీ అంతమంది స్వామీజీలు కూడా శంఖానాదం పూరించారు. ఒక్కసారిగా ఆ సభా ప్రాంగణం కాదు అసలుకి ఇంకా చాలా దూరం వరకు అదైతే వినిపించి ఉంటుంది. అసలుకి హైలైట్ శంఖానాదం అయితే. అసలుకి శంఖారావం వింటుంటే చెవులకి వినసొంపుగా చాలా అసలు స్థల ప్రాంగణం సభా ప్రాంగణం అంతా కూడా శంఖానాదంతో మారుమ్రోగిపోయింది అసలుకి. తర్వాత వచ్చేసి ఒక్కొక్కరుగా స్వామీజీలు పీఠాధిపతులు అందరూ లేచి వారి విలువైన సందేశాన్ని ఇవ్వటం ప్రారంభించారనమాట. వారికి కేటాయించిన సమయంలోనే చాలా చక్కగా ప్రసంగించారు అసలుకి. ఇప్పుడు ఇక్కడ చూడండి చిన్నజీయర్ స్వామివారు ప్రసంగిస్తున్నారు. స్వామివారు చాలా బాగా చెప్పారు. మన దేవాలయాలను పరిరక్షణ గురించి మంచిగా అవగాహన కల్పించారు. దేవాదాయ శాఖలో జరుగుతున్న మోసాలు, హిందువులు ఎలా ఉండాలి, ఎలా సంఘటితంగా ఉండాలి, దేవాలయాలను ఎలా పరిరక్షించుకోవాలి, అసలు మనుషులు ఎలా మెలగాలి, ఇలాంటి చాలా ముఖ్యమైన విషయాలు, చాలా విషయాలు అన్నమాట. ఇంకా చాలా బాగా జరిగింది సభ అయితే.
సినిమాలలో పాటల రచయిత ఉన్నారు కదండి అనంత శ్రీరామ్ గారు, వారైతే చాలా మంచిగా స్పీచ్ ఇచ్చారు. వారు కూడా ఉన్నవి లేనివి కల్పించి సినిమాలు తీస్తూ ఉంటారు కదా, వక్రీకరించి సినిమాలు తీస్తూ ఉంటారు. అలా సినిమాలు తీయకూడదు, తీస్తే కూడా వాటిని చూడకూడదు, వాటిని బహిష్కరించాలి అని కూడా చెప్పుకొచ్చారనమాట. కల్కి సినిమాలో కూడా ఈ మధ్య కొత్తగా రిలీజ్ వచ్చిన సినిమా కల్కి మూవీ రీసెంట్, అందులో కూడా ప్రభాస్ క్యారెక్టర్ కర్ణుడు క్యారెక్టర్ వేశారు కదండి. ఆ కర్ణుడికి అర్జునుడి కన్నా గొప్పవాడు అనే విధంగా చూపించడం జరిగింది కాబట్టి దాని గురించి కూడా వ్యతిరేకంగా మాట్లాడారనమాట. చాలా బాగా చెప్పారు. అసలుకి నిజానిజాలు నిర్భయంగా మాట్లాడారు అనంత శ్రీరామ్ గారు. ఇంకా కమలానంద భారతి స్వామి గారు, ఇంకా చిన్నజీయర్ స్వామి గారు, ఇంకా నాకు ఇంకా చాలామంది పేర్లు కూడా తెలియవు అసలుకి. ఇప్పుడు దేవాలయాల్లో జరుగుతున్న మోసాలను కానీ ప్రభుత్వం పట్టించుకోకుండా ఉన్న ఇలా ఇంకా చాలా విషయాలు అన్నమాట. అసలుకి మంచి విషయాల గురించి అయితే చెప్పుకొచ్చారు అన్నీ కూడా. దేవాదాయ శాఖలో జరుగుతున్న అక్రమాల గురించి ఇక్కడికి వచ్చిన జనం అందరు ఇంతమంది వచ్చారంటే అందరికీ ఎంత అసహనంగా ఉన్నారో దేవాలయాల మీద మంచిగా ఎలా ఉండాలి అన్ని విషయాలు తెలుసుకోవాలని చాలామంది వచ్చారు అని. అసలు ఇక్కడ ఇంత జనాన్ని చూస్తుంటే మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రం ఏ విధంగా అయితే తిరుగుతూ ఉంటుందో తన చేతిలో ఆ విధంగా ఇంతమంది 6 లక్షల జనాన్ని చూస్తుంటే అలా ఉంది అంటూ చెప్పుకొచ్చారు. చిన్నజీయర్ స్వామి వారు అయితే ఇంకా మంచి మంచిగా సందేశాలు ఇస్తూ చివర్లో అయితే అందరితో కూడా ప్రతిజ్ఞ చేయించారు. కొన్ని విశేషాలు నాకు నేను చెప్పగలేని విశేషాలు నేనైతే చెప్తున్నాను. ఈ వీడియోలు ఇంతకుముందు కూడా అప్లోడ్ చేశాను నేను. వాటిని అప్పుడు ఉన్నవి ఉన్నట్టుగా వారి స్పీచ్తోనే పెట్టి నేను పక్కన మాట్లాడుతూ పెట్టాను. అలా పెట్టడము రాంగ్ అని నాకైతే తెలిసింది. అందుకని మళ్ళీ వాటిని డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. నేను మాత్రమే మాట్లాడుతున్నాను. ఇప్పుడు నాకు మాట్లాడడానికి కూడా ఆరోగ్యం సహకరించడం లేదనమాట. జలుబు చేసింది, ఆరోగ్యం అంటే ఏం కాలేదు, జలుబు చేసింది, మాట్లాడలేక కూడా పోతున్నాను. నేను చెప్పగలిగినంత వరకు చెప్తున్నాను అనమాట. వీడియోని ఎందుకు వేస్ట్ చేయాలి? నేను కష్టపడి ఎండలో ఉదయం నుంచి సాయంత్రం వరకు బహిరంగ సభ అంటే అందరూ ఎండలోనే కూర్చొనే ఉన్నారు. అందరూ కూడా ఎండలో కూర్చుని కూడా చాలా ఉత్సాహంతో ఆనందంగా కూడా అయితే అందరు కూర్చున్నారు, చూస్తున్నారు, తెలుసుకుంటున్నారు అన్ని మంచి విషయాలు కూడా.
మన హిందూ సనాతన సాంప్రదాయాల మీద పట్టు ఏ విధంగా ఉండాలి, మనం ఏ విధంగా అవలంబించాలి, ఎలా పిల్లల్ని ఎలా చూసుకోవాలి, ముందు భావితరాలకు మనం అందించవలసిన విశేషాలు ఏమిటి అని ఇలాంటి విషయాలన్నీ కూడా చక్కగా చెప్తున్నారు అనమాట. అందరైతే ఎండను సైతం లెక్క చేయకుండా అందరూ కూర్చొని బాగా వింటున్నారు. నేను కూడా అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయాలని చాలా వీడియోలు షూట్ చేశాను, అప్లోడ్ చేశాను ఇంతకుముందు కూడా. మళ్ళీ ఇప్పుడు వాటన్నింటినీ డిలీట్ చేస్తూ మళ్ళీ రిపీట్గా పెడుతూ ఉన్నాను. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.